ఆ కుర్చీలో ఎవరు కూర్చున్నా చనిపోతారు. ఇది నమ్మడం కష్టమే, కానీ ఇదే నిజం. ఇప్పటి వరకు దాదాపు 60 మందికి పైగా ఆ కుర్చీలో కూర్చొని చనిపోయారు. ఆ కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ ఎందుకు చనిపోతున్నారు, అసలు దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ హర్రర్ స్టోరీ మీకు తప్పకుండా నచ్చుతుంది. డెడ్స్ మ్యాన్ చైర్ అదొక మామూలు కుర్చీ. పెద్దవాళ్ళు కూర్చునేందుకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. పని చేసిన వాళ్ళు అందులో కూర్చుంటే ప్రశాంతంగా సేద తీరవచ్చు. అదేం విచిత్రమో కానీ ఆ కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ చనిపోయారు. ఆ కుర్చీ కథ తెలుసుకుంటే మీరే స్వయంగా ఒక షార్ట్ ఫిలిం తీస్తారు. అంత ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఈ స్టోరీ. యూకేలోని యార్క్షైర్లో 1702లో థామస్ బస్బీ అనే ఒక వ్యక్తిని ఉరితీశారు. అతను ఒక క్రిమినల్ అన్నమాట. ఈ కుర్చీ అతనిదే. అతను చనిపోయాక అసలు కథ మొదలైంది. అతని ఆత్మ ఆ కుర్చీలోనే ఉందని, ఆ కుర్చీలో కూర్చున్న వాళ్ళందరినీ చంపుతుందని అక్కడి వాళ్ళు చెప్తుండేవాళ్ళు. ఈ స్టోరీలో చాలా మలుపులు, చాలా అంశాలు దాగి ఉన్నాయి. ఎన్నో ఘటనల తర్వాత యూకే గవర్నమెంట్ ఆ కుర్చీని Thirsk అనే మ్యూజియంలో మంత్రశక్తులతో దాన్ని గోడకు తగిలించారు. మనిషికి అందని ఎత్తులో ఇప్పుడు ఆ కుర్చీ మ్యూజియంలో దాగి ఉంది. ఇంతకు అందులో కూర్చున్న వ్యక్తులకు ఏమైందో తెలుసుకుందాం. 1702లో థామస్ బస్బీ అతని మామైన డానియల్తో కలిసి ఇల్లీగల్ బిజినెస్, కాయిన్స్ బిజినెస్ చేసేవాళ్ళు. ఇంకా చాలా అక్రమ వ్యాపారాలు ఇద్దరు కలిసి చేసేవాళ్ళు. ఒకరోజు ఈ స్టోరీలో చెబుతున్న కుర్చీ విషయంలో వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగింది. ఎలాగైనా మా మామను చంపితే ఈ కుర్చీ నాదే, ఈ ఆస్తి నాదే అనే ఆలోచనతో తన మామయ్యను చంపేస్తాడు. ఇది నా సామ్రాజ్యం, ఇక్కడ ఎవరైనా ఎదురు తిరిగితే అందరికీ ఇదే గతి పడుతుందని తన సొంత వాళ్ళని, ఆ లాడ్జ్ లో పనిచేస్తున్న వాళ్ళని బెదిరిస్తాడు. ఇంతలోనే విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని ఆ బస్బీ అనే అతన్ని అరెస్ట్ చేస్తారు. కోర్టు అతనికి ఉరిశిక్ష విధించడం జరిగింది. తాను చంపలేదని, తనని ఉరి తీస్తే సహించబోనని, ఎవ్వరిని వదిలిపెట్టనని బస్బీ అప్పుడు అందరికీ హెచ్చరించాడంట. బస్బీకి ఒక లాడ్జ్ లాంటిది ఉండేది. దాని పేరు బస్బీ స్టూపిన్. దానికి ఎదురుగా A61, A167 అనే క్రాస్ రోడ్స్ ఉండేవి. ఇప్పుడు అవి రౌండ్ బాట్ గా మారింది. బస్బీని ఎక్కడ ఉరి తీయాలని ఆలోచిస్తున్న పోలీసులు తన లాడ్జ్లోనే తనను ఉరి తీస్తే బాగుంటుందని పోలీసులు బస్బీని అక్కడే ఉరి తీస్తారు.
అక్కడ ఉరి తీసిన చోటే తనకు ఎంతో ఇష్టమైన కుర్చీ కూడా ఉంటుంది. ఇప్పటికీ కూడా బస్బీ అదే లాడ్జ్ లో ఆత్మగా తిరుగుతున్నాడని అక్కడి వాళ్ళు చెప్తున్నారు. ఆ లాడ్జ్ కి హంటెడ్ బస్బీ గోస్ట్ హౌస్ అనే పేరు పెట్టారు. బస్బీని ఉరితీసిన ఆ ప్రదేశంలో ఉన్న కుర్చీలో కూర్చోవడానికి చాలా మంది ఆసక్తి చూపేవారు. రెండవ ప్రపంచ యుద్ధంలో ఓ కెనడా సైనికుడు ఆ పబ్ లోకి వెళ్లి ఆ కుర్చీలో కూర్చొని మరీ మద్యం తాగాడు. ఆ తర్వాత మెయిన్ లైన్ లో జరిగిన యుద్ధంలో అతడు మరణించాడు. ఆ కుర్చీలో కూర్చున్నందుకే అతను చనిపోయాడని అక్కడి వాళ్ళు చాలా మంది చెప్పుకునేవారు. కానీ కొంతమంది ఇది ఒక పుకారు అని కొట్టిపడేశారు. ఒక వ్యక్తి ఆ కుర్చీని దొంగలించి తన కారులో తీసుకువెళ్తుండగా తనకు కారు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ లో తను చనిపోయాడు. కారు నుజ్జు నుజ్జు అయింది. కానీ ఆ కుర్చీకి మాత్రం ఏమీ జరగలేదు. చెక్కు చెదరనట్టుగా అక్కడే పడి ఉంది. ఇంకా 1970లో ఆ కుర్చీ ఎన్నో ప్రమాదాలకు కారణమైంది. దాదాపు 60 మంది దాకా అది ఒక మూఢనమ్మకమని, కుర్చీ చంపడం ఏంటని, ఆ కుర్చీలో కూర్చొని ఇది ఒక మూఢనమ్మకమని నిరూపించాలనుకొని 60 మంది దాకా చనిపోయారు. దాన్ని తగలబెట్టినా విరగ్గొట్టినా మళ్ళీ మన ప్రాణాలకి ఏదైనా ముప్పు వస్తుందేమో అని అక్కడి ప్రజలు చాలా భయపడ్డారు. చాలా రోజుల వరకు ఆ లాడ్జ్ వైపు కూడా వెళ్ళడానికి భయపడేవాళ్ళు. 1978లో మంత్రశక్తులతో Thirsk అనే మ్యూజియంలో భద్రపరిచారు. మనిషికి అందని ఎత్తులో గోడకి దాదాపు 10 ఫీట్ల ఎత్తులో గోడకి తగిలించారు. ఇకపై ఆ కుర్చీలో ఎవ్వరు కూర్చోకుండా దాన్ని అందనంత ఎత్తులో ఉంచారు. ఇప్పటికి కూడా ఆ మ్యూజియంలో ఆ కుర్చీని మనం చూడవచ్చు. మూఢనమ్మకాలని సైంటిస్టులు ఎప్పుడు నమ్మరు. కానీ ఈ చైర్ విషయంలో ఇప్పటి వరకు సమాధానం చెప్పలేకపోతున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? మీరు ఎప్పుడైనా మీ లైఫ్లో ఇలాంటి సంఘటనలు ఎదుర్కొన్నారా? ఎదుర్కొంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కొరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.